Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో Day three routine అనమాట. సో అలాగే ఆఫీస్ జర్నీ వ్లాగ్. ఆల్రెడీ చాలా సార్లు నేను ఆఫీస్ జర్నీ వ్లాగ్స్ మీతో షేర్ చేసుకున్నాను. బట్ ఇదేంటంటే నేను నా weight loss జర్నీ ఎలా మేనేజ్ చేస్తాను ఆఫీస్ డే రోజు అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So as usual office day అంటేనే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు లేవాలన్నమాట. సో నాలుగు గంటలకు అయితే లేచేసాను, లేచి స్నానం చేస్తాను. సో మార్నింగ్ కాఫీ, సో నా అడిక్షన్ అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచిన రోజు మాత్రం కాఫీ స్కిప్ చేయలేను, ఎందుకంటే కాఫీ లేకపోతే అసలు హెడేక్ వచ్చేస్తుంది. సో హాఫ్ కప్ కాఫీ అయితే తాగుతున్నాను పొద్దున నాలుగున్నరకి. సో డే త్రీ పొద్దున ఫోర్ థర్టీకి కాఫీ. సో ఇంకా నెక్స్ట్ ఏం తింటాను, ఏం తాగుతాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో టైం ఫోర్ ఫిఫ్టీ అవుతుంది. ఇంకా అందరం స్టార్ట్ అయ్యామన్నమాట స్టేషన్కి. నన్ను స్టేషన్కి వచ్చి ఇంకా వీళ్ళు వదిలేసి వెనక్కి వస్తారు. పాపం పిల్లలు కూడా లేయాల్సి వస్తుంది మాతో పాటి ఎర్లీ మార్నింగ్. Good morning. మళ్ళీ వెళ్ళి పడుకుంటారని అనుకుంటున్నా, మరి చూద్దాం. మా వారికి మా పిల్లలకి కష్టం తప్పదు నేను ఆఫీస్కి వెళ్ళే రోజు. సో ఫైనల్లీ రీచ్ అయిపోయామన్నమాట స్టేషన్కి. ఇంకా టెన్ మినిట్స్ టైం ఉంది, వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంటికి వెళ్ళక పడుకోవాలి. ఓకే, టూ అవర్స్ టైం ఉంటుంది మళ్ళీ మీకు. నేను జాకెట్ మర్చిపోయాను, మా ఆయన నాకు జాకెట్ ఇస్తున్నారు అనమాట. చలి స్టార్ట్ అయిపోయింది యూకేలో. అబ్బా ఇప్పుడు అసలు వర్షాకాలమే, ఇంకా వింటర్ కూడా స్టార్ట్ అవ్వలేదు, బట్ ధూళి తీరిపోతుంది చలి. బాయ్ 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 నాన్న. ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కేసాను అనమాట. చూస్తున్నారు కదా మొత్తం ఖాళీ, అసలు పొద్దునైతే ఎవరు ఉండరు. సో మళ్ళీ ఇక్కడ నుంచి ఆక్స్ఫోర్డ్ సర్కస్లో దిగి అక్కడ మళ్ళీ విక్టోరియా ట్రైన్ ఎక్కి యూస్టన్కి వెళ్ళాలన్నమాట. ఆఫీస్కి వెళ్ళడం అంటే అంత ఈజీ కాదు. ఫైనల్లీ వచ్చేసాను అనమాట ఆఫీస్కి. లేట్ అయింది కొంచెము, ఇక లోపలికి వెళ్తున్నా. సో ఆఫీస్కి టెన్కి అలా రీచ్ అయ్యాను అనమాట. సో వెళ్ళిన వెంటనే రొటీన్ ఏంటంటే కాఫీ, ఇంకా బ్లాక్ కాఫీ తీసుకున్నాను పది గంటలకి. జస్ట్ హాట్ వాటర్లో ఒక స్పూన్ కాఫీ పౌడర్ వేసుకుని కలుపుని తాగడమే. ఇక వన్ ఓ క్లాక్కి లంచ్ బ్రేక్ అనమాట. సో వన్ ఓ క్లాక్కి లంచ్కి వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, ఆ రైస్ ఏంటంటే నేను ముందు రోజు చేశాను కదా బగారా రైస్ చికెన్, అదే తీసుకెళ్ళిపోయాను. ఇంకా ఓవెన్లో వేడి చేసుకుని తింటున్నాను అనమాట. అంత ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకుని తీసుకెళ్లాలన్నా కూడా కష్టమే. సో చూస్తున్నారు కదా, ఇదే బగారా రైస్ నిన్న చేసింది, అదే తీసుకెళ్ళాను. సో లంచ్ తర్వాత మళ్ళీ వర్క్ షురు అనమాట. ఇంకా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇంకా హెడేక్ తట్టుకోవాలంటే, ఆ ప్రెషర్ తట్టుకోవాలంటే రెండు కాఫీలు పడాల్సిందే. ఇంకా లంచ్ తర్వాత నాలుగు గంటలకు ఒక కాఫీ తాగాను, బ్లాక్ కాఫీ. సో ఇక ఫైనల్లీ ఆఫీస్ అయిపోయింది, లాగౌట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకెళ్ళిపోతున్నాను, క్యాబ్ కోసం వెయిటింగ్. క్యాబ్ రావడం వెళ్ళిపోవడమే.
బాగా అలసిపోయాను, ఫుల్ వర్క్. సో ఆఫీస్ అయితే అయిపోయింది. ఫుల్ వర్షము, గాలి, అసలు తుఫాను, స్టాము. యాక్చువల్లీ నేనైతే క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాను, వచ్చేసింది క్యాబ్. సో వెనకాల కనిపిస్తుంది కదా, అదే అనమాట స్టేషన్. చూస్తున్నారు కదా గాలి ఎలా వస్తుందో. ఈరోజు స్టామ్ అంట, తెలియకుండా వచ్చేసాను నేను. సో మెక్డొనాల్డ్స్కి వెళ్తున్నాను అనమాట. ఇంకా ఒకటిన్నర గంట ఉంది ట్రైన్కి. లోపలికి అలో చెయ్యరు అసలు వన్ అవర్ ముందు. సో ఇంకా స్టాక్ పోర్ట్ స్టేషన్ నుంచి మెక్డొనాల్డ్స్కి వెళ్తున్నాను అనమాట, ఫుడ్ ఏమైనా తీసుకుందామని. వర్షం కూడా వచ్చేసింది. మెక్డొనాల్డ్స్కి రీచ్ అయిపోయాను అనమాట. లోపలికి వెళ్ళి ర్యాప్ తీసుకుందాం అనుకుంటున్నా, చూద్దాము. వర్షం ఫుల్ పడుతుంది. సో ఆర్డర్ అయితే తీసేసుకున్నాను, బట్ వెయిట్ చేస్తున్నాను అనమాట. ట్రైన్కి ఇంకా చాలాసేపు ఉంది, ఒక ఫార్టీ మినిట్స్. సో ఇంకా మెక్డొనాల్డ్స్లోనే వెయిట్ చేస్తున్నాను. సో వర్షము ఫుల్ గాలి అనమాట. అసలు నేనైతే అంబ్రెల్లా తెచ్చుకోలేదు, కానీ తెచ్చుకున్న వేస్టే, ఎందుకంటే గాలికి అసలు అంబ్రెల్లాలన్నీ కొట్టుకొని వెళ్ళిపోతున్నాయి. సో ఇలాగే తడుచుకుంటే వెళ్ళిపోతున్నాను. చాలా రోజులైంది వర్షంలో తడిచి, మరి జలుబు చేస్తుందో ఏంటో భయంగా ఉంది, చూద్దాము. సో ఫైవ్ మినిట్స్ వాక్ అనమాట, ఈ వాన్లోనే వెళ్తున్నాను. సో ట్రైన్ ఎక్కిన తర్వాత డిన్నర్ చేసేటప్పుడు మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. సో ఆఫీస్కి వెళ్ళడం అంత ఈజీ కాదనమాట. ఒకే సిటీలో అయితే పర్లేదు, కానీ వేరే సిటీకి వెళ్ళి రావడం అయితే చాలా కష్టము. చూస్తున్నారు కదా నేను ఎన్ని తిప్పలు పడుతున్నాను అనేది, బట్ ఇంకేం చేయలేము.
సో ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కేసాను అనమాట. ఇంకా సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్. ఈ చెనక్కాయలు ఏంటంటే మా అత్త పంపారనమాట రీసెంట్గా, చెనక్కాయలు ఉడకపెట్టి ఎండబెట్టినవి. సో అవి స్నాక్ కింద తీసుకున్నాను ఆరు గంటలకి. డైరెక్ట్గా పప్పులు కాకుండా ఇలా చెనక్కాయలతో ఒలుచుకుని తింటే బెనిఫిట్ ఏంటంటే కొంచెం తక్కువ తింటాం అనమాట. సో నేను కూడా ఇంకా ఆ రోజు ఆ కప్పు నిండా చెనక్కాయలు అయితే తినేసాను ఆరు గంటలకి. తర్వాత ఏడు గంటలకి ర్యాప్ తిన్నాను అనమాట, మెక్డొనాల్డ్స్లో తీసుకున్నాను కదా అది.
సో టైం ఎయిట్ అవుతుంది. ఇంకా విక్టోరియా స్టేషన్లో వెళ్తున్నాను అనమాట. ఇంకా సెంట్రల్ లైన్ ఎక్కి ఎప్పింగ్కి వెళ్ళాలి. ఇంకా అక్కడ మా వారు వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇక మా ఆయన వచ్చేసారు, ఇక రిటర్న్ వెళ్తున్నాం అనమాట ఇంటికి. లక్కీ విక్కీ మిస్ అయ్యారా నన్ను ఈవినింగ్ నుంచి? నిజంగా? సో ఇంక ఇంటికి వెళ్ళి ఏమైనా తినాలి. సో ఇంటికి వెళ్ళి ఏమైనా తింటే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో నేను ఇంటికి వచ్చిన వెంటనే డ్రాయింగ్స్ చూపిస్తున్నారనమాట. ఇద్దరు చెరే ఒక డ్రాయింగ్ వేశారు, ఎంత బాగా వేశారు. వావ్ విక్కీ చూపి, వావ్ బాగుంది నాన్న. ఇదేమో మా విక్కీ వేసిన డ్రాయింగ్. ఓపెన్ చేయి విక్కీ. వావ్, అట్లా ఓపెన్ చేస్తే అది బ్రాంకిసోర్ అవుతుందా లేకపోతే టీరెక్స్?
ఫ్రై చేస్తాను.
వావ్, నువ్వు చూపి లక్కి.
ఇది ఒక స్కూప్ ఇప్పుడు.
Wow, you love ice cream.
Yeah.
<laughs> బాగుంది నాన్న. ఇంక పదని పడుకుందరు, టైం నైన్ అయిపోయింది ఇంటికి వచ్చేటప్పటికే. సో ఇక ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాను అనమాట. చూసారు కదా ఎంత హారిబుల్ డే ఈ రోజు అసలు. అక్కడ అసలు మొత్తము స్టామ్ అనమాట, గాలి వాన, అసలు చిరాకు. సో ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాను అనమాట. బట్ లాంగ్ డే, చాలా టైర్డ్గా ఉంది. ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఒక వ్రాప్ అయితే తినేసాను. బట్ మళ్ళీ ఇంటికి వచ్చాక మా ఆయన చికెన్ పకోడా చేసి పెట్టున్నారనమాట పిల్లల కోసము. ఇంకా చికెన్ పకోడా విత్ రసం రైస్ తింటున్నాను. సో చికెన్ పకోడా మా ఆయన చేశారంటే మొత్తం మా ఆయన చేశారు అనుకునేరు. నేను మొత్తం కట్ చేసి మ్యారినేషన్ చేసి మొత్తం పెట్టి వెళ్తే జస్ట్ ఆయిల్లో ఫ్రై చేశారనమాట, అంతే. మా ఆయనకు పెద్దగా వంటలు రావు అస్సలు. సో ఇదనమాట. ఇంకా వైట్ రైస్ తినేస్తున్నాను నైట్. ఇంకా డిన్నర్ చేసి తొందరగా పడుకోవాలి, బాగా నిద్ర వస్తుంది. సో ఇవాళ వీడియో అయితే ఇది. నా weight loss జర్నీలో డే త్రీ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.